వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, కార్తీక మాసంలో మనం కార్తీక మాసం అంతా ఉపవాసం చేస్తాము, దీపం పెడతాము ఖచ్చితంగా. దాంతోపాటు మా రమగారి పురాణం, కార్తీక పురాణం వింటాం. వీటన్నిటితో పాటు తులసమ్మకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తామండి. ప్రతిరోజు కూడా తులసి మాతను కొలుస్తూ ఉంటాం. దీనికి సంబంధించి కొన్ని సందేహాలు ఉన్నాయి రమగారు. తులసి మాతకి ఉదయం పూట తులసి మాత ముందు దీపం పెట్టాలా, తులసికి సాయంత్రం పెట్టాలా? మీరు ఒక్కొక్కటి చెప్తే నా ఒక్కొక్క సందేహాన్ని అడుగుతూ ఉంటా.
నువ్వు ఒక్కో ప్రశ్న షూట్ చేయి, నేను ఒక్కొక్క ఆన్సర్ చెప్తాను.
అంతే.
తులసి చెట్టు దగ్గర 2 పూట్ల దీపం పెట్టుకోవచ్చు. తులసి సన్నిధానంలో దీపం అని అట్లా దగ్గరగా పెట్టేసేయకూడదు.
ఓకే.
కొంతమంది కుదుట్లోనే పెట్టేస్తూ ఉంటారు.
అవునవును.
తులసి ఆ పని చేయకూడదు. వేడి తగిలేలాగా పెట్టకూడదు.
చాలా సెన్సిటివ్ కదండి.
ఏ మొక్కైనా సెన్సిటివే.
అవును, అందులో తులసి మాత
కుదుట్లో పెడితే ఎట్లా, యువతలు పెట్టుకోవాలి. తులసి దగ్గర కొంచెం శుభ్రం చేసుకోవటం. రోజు మీరు దీపం పెట్టదలుచుకుంటే తులసి దగ్గర కూడా నీళ్ళు చల్లి ఒక మాట తుడిచి పిండితోటో చాక్ పీస్ తోటో మీకు చేత వచ్చిన అవకాశాన్ని బట్టి కదా ముగ్గు వేసుకోవటం. తులసి కుండీకో లేకపోతే కోటకో ఒక చిటికెడు పసుపు రాసి బొట్టు పెట్టడం, ఓ దీపం వెలిగించటం, దీపం పెట్టుకోవటము, అక్కడి నుంచి ఒక అగరబత్తి చూపించటము నిత్యము చేయొచ్చు.
ఓకే.
అగరబత్తి చూపించము, మేము అదేం చేయమండి, మాకు అన్నీ రెడీగా ఉన్నాయి అన్నయ్య అంటే పెయింట్ చేస్తున్న తులసి ఉంది అంటే తుడుచుకోవాలిగా, ఊడిపో తుడిపో ఏదో ఒకటి చేయాలిగా. దీపం పెట్టుకోవచ్చు 2 పూట్ల. ఉదయం ప్రాతకాలం సూర్యోదయం కాకముందే స్నానం చేస్తాం కదా, అప్పుడు ఒకసారి దీపం, సాయంకాలం సంధ్యాదీపం కూడా తులసి దగ్గర పెట్టుకోవచ్చు.
అవును. ఇక్కడ కూడా నువ్వుల నూనె ప్రాధాన్యత ఉంటుందండి.
నూనె ఎప్పుడు ప్రాధాన్యమే జయ. నూనె లేదా ఆవు నెయ్యి. కార్తీకం అంతా కూడా ఆవు నెయ్యి ఎంత ముఖ్యమైందో, ఎంత మంచిదో, నువ్వుల నూనె కూడా అంత మంచిదేను.
శ్రేష్టం.
ఈ సీజన్కి ఇది అవసరం మనకి. మీ మీ అవకాశాన్ని బట్టేమ్మా, లేదా అంత లేదు కానీ ఆవు నెయ్యితో పెట్టాలని ఆస్తి ఉంది, నూనెలో కొంచెం ఆవు నెయ్యి వేసి ఒక చుక్క, తర్వాత పైది నువ్వుల నూనె పోసుకోండి.
పెట్టుకుంటవే.
వేరే అవిసె నూనె విప్ప నూనె వాటిల్లోకి వెళ్ళబోకండి. ఈ వెదర్కి ఇప్పుడు మన శరదృతువు కదా, ఈ ఋతువుకి ఇది కావాలి మనకి, అంతే.
అవునవును. ఓకే. తర్వాత గుమ్మం ముందు ఉండాలా తులసి కోట? అవకాశం లేకపోతే బాల్కనీస్లో పెట్టుకుంటున్నాం మరి, ఓకే అంటారా?
పురాతన కాలంలో మీరు ఊళ్ళల్లో గమనించినట్లయితే ఎవరికి వాకిళ్లలో తులసి ఉన్న దాఖలాలు చాలా తక్కువ ఉండేవి. పెరటి గుమ్మానికి ఎదురుగుండా తులసి ఉండటం ఉండేది. మనం క్రమంగా సినిమాలలో, టీవీలలో, షోస్లో, హిందీ సీరియల్స్లో చూసి ఆంగణమే తులసి అని వాకిట్లోనే తులసి ఉండాలని తులసి కోటలని పెట్టుకుంటున్నాము. మీ అవకాశాన్ని బట్టి పెట్టుకోండి.
మీరు పూజించటానికి వెసులుబాటు కావాలి. ఏదైనా పెట్టుకుంటే కనుక మేము పూజించము, దాని గాలి కావాలి మనకి తులసి. అలాగైనా సరే వాకిట్లో నుంచి గాలి వచ్చే అవకాశం హెచ్చుగా ఉంటే వాకిలి వైపు, పెరటి వైపు నుంచి గాలి వస్తుందంటే ఆ వైపు అంతే రావాలి.
ఆ గాలి మనం మన దాకా వచ్చేలా ఉండాలి.
తులసి మీద నుంచి గాలి, తులసి రాత్రిళ్ళు కూడా ఆక్సిజన్ విడుస్తుందని చెప్తారు. ఇది సైన్స్గా ప్రూవ్ అయిందో లేదో నాకు నిజంగా తెలీదు, కానీ చాలామంది పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ప్రతి చెట్టు మామూలు సైన్స్ ప్రకారం పగలు ఆక్సిజన్ విడుస్తుంది, రాత్రిళ్ళు కార్బన్ డైఆక్సైడ్ విడుస్తుంది.
అవును. కార్బన్ డైఆక్సైడ్.
కాబట్టి రాత్రిళ్ళు చెట్ల కింద పడుకోవద్దు, పగళ్ళు చెట్ల గాలి చాలా మంచిది.
అవును అంటారు.
అందుకని తెల్లవారుజామునే చెట్ల కింద నడవండి, సాయంకాలం ఈవినింగ్ వాక్ వెళ్ళండి, ఎందుకంటే ఆ చెట్లు వదిలే ఆక్సిజన్ని తీసుకుంటాం, రాత్రిళ్ళు కాదు. కానీ ఈ తులసి వ్యవహారంలో ఏం చెప్తారంటే రాత్రిపూట కూడా ఈ పర్టికులర్ తులసి చెట్టు మాత్రమే ఆక్సిజన్నే విడుస్తుందని, నత్రజనిని విడుదల చేసిన నైట్రోజన్ని చాలా లో, తక్కువ మోతాదులో వస్తుంది. ఎక్కువ ప్రాణవాయువుని విడిచే లక్షణం ఉంది కాబట్టి దాని మీద నుంచి వచ్చే గాలి కొంత ఆరోగ్యానికి మంచిది. అందుకని ప్రతి వాకిట్లోనూ తులసి ఉండాలని చెప్తారు.
అవును అవును.
నువ్వు పూజించు పూజించకపో నీ విధానం నీది, ఎలాగైనాను ఉండాలి, అంతే లెక్క. మీకు ఎక్కడ వెసులుబాటుగా ఉంటే అక్కడ పెట్టుకోవచ్చమ్మా. ఇది ఖచ్చితంగా ఇక్కడే ఉండాలన్న నియమం అయితే నేను చదవలా ఎక్కడ.
ఓకే. తర్వాత కొన్ని మనం తులసి చెట్టు ఆకులు కొన్ని కొన్ని సందర్భాల్లో తింటాం కదండి. పూజించటానికి వేరుగా, ఇలా మనము వాడుకోవటానికి వేరుగా పెట్టుకోవాలా తులసి మాతని?
పెట్టుకోవాలి, పెట్టుకోవాలి, అది నియమం. నువ్వు పూజించే చెట్టుని ఎలా పడితే అట్లా తెంపద్దు, తెంపకూడదు. ఆ చెట్టు నుంచి ఆకులు కోసి నోట్లో వేసుకునే పని చెయ్యొద్దు.
ఓకే.
పూజిస్తాము రోజువారీ తులసిలో ఒక శ్రద్ధగా నీళ్లు పోసుకుని ఆ నీళ్ళు నెత్తి మీద జల్లుకుంటాము. తులసి మాత మృత్తిక, తులసి చెట్టు మొదట్లో మన్నుని నొసటిన దాల్చే పద్ధతి కూడా ఉంటుంది. పిల్లలు భయపడ్డప్పుడు అప్పుడు పెడతారు, అది మంచిది. మీరు అలా చేయదలుచుకుంటే కనుక, పూజించదలుచుకుంటే పూజకు ఒక కుండీ విడిగా పెట్టుకోండి. ఈ మంచి డిజైన్లో బృందావనాలు దొరుకుతున్నాయిగా, ఓ బృందావనాన్ని వెలయించుకోండి, అది కూడా మీ ఇష్టమే. అందులో రెండో మూడో మొక్కలు ఉంచుకోండి. కొత్త మొక్కలు మొలిచినప్పుడు తీసి విడిగా పెట్టుకోండి. తులసి వనం వనం అంటే ఒక 6-7 కుండీలలో కనీసం తులసి ఉంటే మీరు పూజకో, పిల్లలకి జలుబు చేసినప్పుడు రసం తీసి పోయటానికో, మీరే నోట్లో వేసుకోవటానికో కావాలనుకుంటే అది వాడుకోవచ్చు.
ఉపయోగపడతాయి.
పూజకి పెట్టుకునే చెట్టుని చక్కగా మట్టసంగా పెంచుకుంటే బాగుంటుంది, మంచిది.
ఓకే. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి అని వింటాం. ఈ రెండిట్లో ఏది ఉంచుకోవాలండి ఇంట్లో?
రెండు ఉంచుకోవచ్చు, రెండిటికి చేయొచ్చు, రెండు మొక్కలు ఒకే.
పూజ కూడా రెండింటికి చేయొచ్చండి? ప్రత్యేకతలు ఏంటి రమ్మగారు?
ఈ లక్ష్మీ తులసి కంటే లేత రంగు చేయాలి, ఆ చెట్టు కూడా నాజుగ్గా ఉంటుంది. కృష్ణ తులసి ముదురు కాండమున ముదురుగా ఉండేది, ముదురు రంగులో కనపడుతూ ఆకులు ఘాటైన ప్రకృతి కలిగి ఉంటాయి.
ఇది మంచి ఇది చెడు అని ఏమీ లేదు. ఈ పూజకి ఇదే ఆ పూజకి అదే అన్న మాటలు కూడా పొరపాటే. మనం కల్పించుకుంటాం వాటన్నిటినీ. అవి రెండు రకాలు అంతే.
అంతే కదా.
మీరు ఆకుపచ్చగా లేత ఆకుపచ్చలు అందంగా కనపడే ఆకు, కొంచెం ఎరుపు ధాళ్ళు కలిగి ముదురుగా బలంగా కనపడే ఆకులు కనిపిస్తాయి. రెండు మొక్కలు ఉంచుకుంటే చూడ్డానికి అందంగా కూడా కనపడుతుంది. రెండు మంచివే, ఆరోగ్యానికి మంచివే, గాలికి మంచివే, పూజకి మంచివే.
తర్వాత మొక్కకి మనము ప్రతిరోజు సాధారణంగా నీళ్లు పోస్తాం. అయితే ఏదో ఒక కామెంట్లో నేను చూసానండి, ఆదివారం తులసి చెట్టుకి నీళ్లు పోయకూడదు, ఎందుకంటే నారాయణ సేవలో ఉంటుంది కాబట్టి అనేసి. కరెక్టే అంట.
ఎందుకు మిగిలిన రోజుల్లో తులసి నారాయణ సేవలో ఉండదా? ఎక్కడి నుంచి వస్తాయమ్మా ఇలాంటివి? వారానికి ఒక్కరోజే ఆవిడ నారాయణ సేవ చేస్తుందని మనం ఎక్కడ చదివాం? ఏమో మరి దేవి భాగవతంలో ఎక్కడా చదవలా, కార్తీక పురాణంలో ఎక్కడా లేదు.
ఒక్కరోజు సేవలో ఉండటం ఏంటండి?
ఒక్కరోజు నిరంతరము నారాయణ సేవలోనే ఉంటుంది ఆవిడ.
అంతే కదా.
నారాయణుడికి ప్రీతిపాత్రమైన చెట్టు అని కదా మనం చెప్పుకుంటున్నాము.
అవును.
వారంలో ఓ రోజే ఆయన వంతుకొస్తుంది అన్నట్టు చెప్తే ఎట్లాగా? అలాంటిది ఏం లేదమ్మా. తులసి చెట్టుకి రోజు నీళ్లు పోయిన ఒక చెట్టు సంరక్షణ అంటే నిత్యము చెంబెడు నీళ్లు పోయకపోయినా చారెడు నీళ్ళైనా పోయాలి చెట్లకి. రోజు పోయొచ్చు నీళ్లు, ఏ తప్పు లేదు. దళాలు కోసేటప్పుడు కొంచెం ఈ రకమైన శంక కొన్ని చోట్ల కనపడుతుంది జయ. తులసి దళాలు రోజు కొయ్యకూడదు, శుక్రవారం మంగళవారం కొయ్యకూడదు, మరి ఆదివారం కూడా కొయ్యకూడదని ఎవరో అడిగారు.
ఎట్లా రమ్మగారు?
ఆదివారం కోసుకోవచ్చు అని నేను కోసుకోవచ్చు అని చెప్పాను నేను. అయితే వాళ్ళు అడిగారు, ఎవరో గురుగారో ఎవరో చెప్పారని. ఇప్పుడు తులసి దళాలు ఎందుకు కోస్తారు జయ? మామూలుగా రోజువారీ ఎందుకు కోస్తావు, నువ్వు ఎందుకు కోస్తావు? ఏదైనా నోట్లో వేసుకోవడానికి మందికి.
అంతే,
నేను కోస్తాను తులసి దళం. మా ఇంట్లో చిన్న కృష్ణ ప్రతిమ ఉంది, నేను కృష్ణుడి పాదాలకు ప్రతిరోజు ఒక తులసి దళం పెట్టాలి, నా నియమం.
తులసి దళం పెడతారు.
నేను మంగళవారం శుక్రవారం ఆదివారం కృష్ణుడికి తులసి సేవ చేయొద్దా?
ఇప్పుడు ప్రతిరోజు చేసే అలవాటు ఉన్నప్పుడు అప్పుడు వారాలు చూసుకోం కదండి, అంతేనా?
అక్కర్లేదుగా, అక్కర్లేదు. ఇప్పుడు ఏ తులసి నువ్వు కోయకూడదు, మామూలు తులసికి నువ్వు విడిగా పూజ కోసం లేదా ఇతరత్ర ఆయుర్వేద ఉపయోగాల కోసం పెట్టుకున్న తులసి కొయ్యకూడదన్న నియమం అయితే లేదమ్మా, నేను దాన్ని సమర్థించట్లేదు.
ఇప్పుడు
ఎందుకంటే మనం సేవ ఉంది. ఇప్పుడు నా దగ్గర కృష్ణుడు ఉన్నాడు, సాలగ్రామార్చన ఉన్న వాళ్ళు ఉంటారు. సాలగ్రామం అంటే నిత్యము తులసి అర్చన, పువ్వులక్కర్లా సాలగ్రామానికి, విష్ణు సేవ చేయటానికే కదా తులసి.
అవును
తులసి రోజువారడి ఎవరికి వస్తారు? మామూలు వాళ్ళు ఎవ్వరు కోయరు. ఏ దేవుడికి తులసి పెట్టం మనం, జ్ఞాపకం చేసుకోండి, అవునా కదా?
అవును అవునండి అవును.
సింపుల్ లాజిక్. మనం ఎవరికి పెడతాము? కేవలము విష్ణు ఆరాధనకి మాత్రమే, ఆరాధనకే తులసి కొయ్యాలి. మరి మంగళ శుక్రవారాలు ఆదివారాలు తులసి కొయ్యకూడదంటే ఆరాధన మానేస్తామా
అంతే, సింపుల్.
కదా? మానం, ఆరాధన చేస్తాం కాబట్టి అమ్మ ఆరాధన కోసం కోసుకుంటున్నాము అని ఓ దండం పెట్టి కోసుకోవాలి.
అయినా పూజకి వేరు, మనం ఇతరితర కార్యక్రమాలకి వేరుగా పెట్టుకుందాం అనుకున్నప్పుడు ఇంకా ఈ రోజులు లెక్క అవసరం లేదు కదా.
వేరు ఇంక ఇలా లెక్క అవసరమే లేదు. విష్ణుఆరాధనకి నిశ్శంకగా తులసిని కోసుకోవచ్చు. అయితే రాత్రిళ్ళు కోయొద్దని మాత్రం ఖచ్చితంగా చెప్తారు. రాత్రిళ్ళు తులసి కాదు, నువ్వు ఏ చెట్టు నుంచి ఏమీ కోయకూడదు.
అవును అవును
చెట్లు రెస్ట్లో ఉంటాయి, వాటి నుంచి కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతూ ఉంటుంది, వాటి దగ్గరికి వెళ్ళకూడదు.
అవును.
అంతే.
తర్వాత ఆడవారు కొయ్యకూడదు, మగవారు మాత్రమే కొయ్యాలనే మాట కూడా విన్నాను రమ్మగారు, ఇది కరెక్టేనా?
ఇదివరకు చెప్పేవాళ్ళు జయ, అట్లాగే మగవాళ్లే కొయ్యాలి తులసి, ఆడవాళ్ళు కొయ్యకూడదని. తిథుల్లో కూడా కొన్ని తిథులు ప్రత్యేకంగా కొయ్యకూడదని ఉండేవి. మరి ఆ రోజున విష్ణువారాధన ఏం చేసేవాళ్ళో మనకు తెలియదు, చెప్పేవాళ్ళు అట్లా అమావాస్యలోను అక్కడ తులసి పడుకుంటుంది అని, ఆమె నిద్రించే కాలం అని కోయకూడదని అనేవాళ్ళు.
అదేలే
ఇప్పుడంతా తిథులు చూసుకుని ప్రవర్తించే వాళ్ళకి మనం చెప్పాల్సిన పని అయితే లేదు కదా, అవునా?
అంతేగా.
ఇదివరకు మగవాళ్లే కోయాలి, ఆడవాళ్ళు కోయకూడదు అనేవాళ్ళు. ఇంట్లో మగవాళ్ళు ఎవరు అలభ్యం, వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు కొయ్యరు, ఈ పనులకి రారు. మన ఇంట్లో ఒక విష్ణు ప్రతిమో, ఓ వెంకటేశ్వర స్వామో, ఒక కృష్ణుడో, ఓ వెన్నకృష్ణుడో ఉన్నారు, వారికి ఒకటి సమర్పించాలని ఉంది. అప్పుడు ఏం చేస్తాం? ఓ నమస్కారం చేసుకుని అపరాధ శాస్త్రాన్ని క్రియంతే అహర్నిశమయ దాసోయమితి మామత్వ క్షమస్వ పరమేశ్వరి జనార్దన ఇది చెప్పుకుని కోసుకోవచ్చు. అపరాధం చెప్పుకుని కోసుకోవచ్చు. మనం అర్చనకి కోసేటప్పుడు అంత భావించక్కర్లేదేమోనని నేను అనుకుంటాను. మరి
ఏదైనా సులభతరం చేసుకోమంటారు కదా రమ్మగారు?
ఇప్పుడు కాంప్లికేటెడ్గా చేసుకోవద్దు, కాంప్లికేటెడ్గా చేసుకోవద్దు. నా వరకు నేను చెప్తున్న ప్రతిరోజు నేను మా ఇంట్లో ఒక వెనకృష్ణుడు, ఒక వేణుగోపాలుడు, ఒక సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి సన్నిధి ఒకటి, తర్వాత సాలగ్రామం ఉన్నారు నలుగురు, 4 తులసదళాలు ఎవ్రీడే కోస్తా జయ.
ఇంకక్కడ ఏం
నేను పూజకి స్వామివారికి సమర్పణకే నేను ఒక్కసారి కూడా తులసి తుంచి నోట్లో వేసుకున్నది నా జీవితంలో లేదు, వేసుకోను నేను. అర్చన అయిపోతుంది కదా, రేపొద్దున నిర్మాల్యం ఉంటుందా, పచ్చగా నవనవలాడుతూ ఉంటాయి, నిర్మాల్యం కళ్ళకద్దుకు నోట్లో వేసుకుంటా.
అవును. ఓ
ఇప్పుడు నేను చేసేదే కదా చెప్తున్నాను, నాకేం భయంగా లేదు.
అంతేగా.
దండం పెట్టుకుని అర్చనకి కోసుకుంటున్నాము, వసుదేవ సుతం దేవని చెప్తూ కృష్ణుడికి సమర్పిస్తారు, ఆపదామ భారతారని చెప్తూ రాముడికి సమర్పిస్తారు.
అంతే.
4 దళాలు కోస్తా, ఎవ్రీడే కోస్తాను నేను. మనకు అవకాశం ఇవ్వమ్మా, మనకి ఇంట్లో వాళ్ళు లేరు, వాళ్ళు చెయ్యరు, వాళ్ళు వెళ్ళిపోతారు, మనమే ఉంటాము. ఇప్పుడు సిద్ధాంతం ఒకటి ఉంది, ఒకటి ఉన్నది పాత రోజుల్లో అలా చేసేవాళ్ళు, ఇప్పుడు అది సాగటం లేదు.
కానీ కుదరాలి కదా.
ఇప్పుడు మానేసే బదులు అపరాధం ఏదో చెప్పుకుని చేసుకోవచ్చు కదా, చేయొచ్చుగా.
అంతేగా అంతేగా. రైట్.
నాకు పూజించే తులసి అలా ప్రత్యేకంగా లేదు.
ఆహా, అంతా ఒకటే ఉంది.
ఆహా, ఒక చెట్టుని ముట్టుకోను అసలు, అది ఉంచుకుంటాను.
ఆహా.
ఇప్పుడు ఈ కార్తీక మాసంలోనే నేను తులసి దగ్గర దీపం పెట్టుకుంటాను. రోజువారీ తులసిలో ఒక పెట్టిన మొత్తం అన్ని తులసి చెట్లకి నీళ్ళు పోసేస్తాం ఒకటేసారి.
ఓహో.
కార్తీకంలోనే తులసిధాత్రి కళ్యాణం చేస్తాము, అవన్నీ చేస్తాం కదా.
అవును.
అందుకని ఒక కుండి, ఆ కుండీలో ఇవి అసలు దళాలు కొయ్యను, అవి కొయ్యకుండా ఉంచుతాం.
ఓ
ఈ రెమ్మలు పెరుగుతాయి కదా బాగా, ఆ పెరిగినప్పుడు మంజర్లు పెరిగిపోతాయి అనే మనము విత్తనాలు వచ్చేవి మంజరి, ఆ మంజరిని విరుస్తాం ఓ నమస్కారం పెట్టుకుని.
అవునవును. అవును. అంతే.
సులభతరం చేసుకోండమ్మా, ఈ కాలం మారింది, దీన్ని కాంప్లికేటెడ్గా చేసుకుని ఏవో అక్కర్లేని టెన్షన్లు డెవలప్ చేసుకుని వాటిని మానసిక సమస్యలుగా పరిణమించుకుని చెయ్యొద్దు, అంతే.
రైట్. ఓకే రమ్మగారు, నమస్తే.
నమస్తే జయ.